హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే జీడిఎస్ పోస్టులు అండి. ఆంధ్రప్రదేశ్ జీడిఎస్ అంటే గ్రామీణ డాక్ సేవక్ పోస్టులు అనమాట. ఇవి వచ్చేసి మనకి మన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి పోస్టల్లో. ఇందులో వచ్చి రెండు పోస్టులు ఉంటాయండి. ఒకటి జీడిఎస్ ఏబిపిఎం, ఇంకొకటి వచ్చేసి జీడిఎస్ బీపీఎం. జీడిఎస్ బీపీఎంకి వచ్చి పన్నెండు వేల రూపాయల శాలరీ ఉంటుంది. జీడిఎస్ ఏబిపిఎంకి వచ్చేసి పదివేల రూపాయల శాలరీ ఉంటుందండి. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి. ఇవి స్టేట్ గవర్నమెంట్కి దీనికి సంబంధం లేదండి. శాలరీలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళే ఇస్తారండి. ఇంకోటి ఏంటంటే ఈ జాబ్లో మీరు సెలెక్ట్ అయితే ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత మీరు డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ అనేవి డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అనేవి రాసుకోవచ్చండి. ఇంటర్నల్గా పెడతారు అవి. ఈ డిపార్ట్మెంట్లో ఎగ్జామ్స్ పెడతారు. వాటి క్వాలిఫికేషన్ ఉంటే, హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటే రాసుకోవచ్చు అనమాట. మీరు ఇదే జాబ్లో ఉంటారని కాదు, మీ శాలరీ కూడా ఎక్కువగా వస్తుంది అప్పుడు ఆ పోస్ట్కి వెళ్తే. అదేవిధంగా మీ ఫ్యూచర్ కూడా నెక్స్ట్ హయ్యర్ లెవెల్కి వెళ్ళడానికి బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే అండి, లేడీస్కి ఎస్సీ ఎస్టీ బీసీ లేడీస్కి వచ్చేసి ఫీజు లేదండి. అంటే ఇక్కడ ఫీజు అంటే ఎంతో ఎక్కువ అనుకున్నారు. ఫీజు వచ్చేసి వంద రూపాయలండి. ఇది అది జెంట్స్కి, ఓసీ ఈడబ్ల్యూఎస్ జెంట్స్కి మాత్రం హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. అదేవిధంగా అప్లై చేసినందుకు కూడా, అప్లై చేసిన అప్లికేషన్ అప్లై చేసిన వాళ్ళు ఉంటారు కదా, నెట్ సెంటర్ వాళ్ళు, వాళ్ళు కూడా ఫీజు తీసుకుంటారన్నమాట. ఇదండి. లేడీస్కి అయితే ఫీజు అనేది లేదు. మీరు ఫోన్లో కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు కనుక స్కా ఫోటో కనుక సెట్ చేసి సై సిగ్నేచర్ కరెక్ట్గా సెట్ సెట్ చేయగలిగితే మీరు ఈ యాప్స్ను ఉపయోగించి మీరు ఫోన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రింట్అవుట్ అనేది నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది ఈ జాబ్స్ అనేవి ఓన్లీ మెరిట్ మీద అండి. రిటర్న్ ఎగ్జామ్ అనేది ఎటువంటి రిటర్న్ ఎగ్జామ్ లేదు. ఓన్లీ మెరిట్ మీద మనకి ఈ జాబ్స్ అనేవి ఇస్తారనమాట. ఎటువంటి రాత పరీక్ష అనేది లేదు, మెరిట్ మీద వస్తాయన్నమాట. కాబట్టి కంపల్సరీ మీరు అప్లై చేసుకోండి అండి. చాలా యూజ్ఫుల్ అనమాట మనకి. జాబ్ లేని వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. ఈ జాబ్లో ఉండి కూడా మీరు వేరే దానికి ప్రిపేర్ అయ్యి ఆ జాబ్ వస్తే మళ్ళీ మంచి ఇది వదిలేసైనా వెళ్ళొచ్చు అనమాట మంచి జాబ్ వచ్చినప్పుడు. కాబట్టి మీకు జాబ్ సెక్యూరిటీ కావాలంటే కంపల్సరీ అప్లై చేసుకోండి. ఎందుకంటే ఎగ్జామ్ లేదు కదండి, ఎగ్జామ్ లేదు, ఎగ్జామ్ ఫీజు లేదు, బాగుంటుంది అనమాట. జాబ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి స్టే శాలరీలు కూడా ఏం ఆపరు, వచ్చేస్తుంటాయి అనమాట టైం టు టైం. నెక్స్ట్ వచ్చేసి మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు మీకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారండి. తర్వాత name, father name, mobile, Aadhaar number, email I D. మీకు ఆధార్ సెం సెంటర్కి వెళ్ళేటప్పుడు నెట్ సెంటర్కి ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళండి కంపల్సరీ. మీ మొబైల్ నెంబర్ ఒకటి ఉంటుంది, దానికి మెసేజ్ వస్తుందండి. Next email I D, email I D compulsory అడుగుతారండి. ఈ మూడు ఉండాలి. నెక్స్ట్ మీ category, gender, can you ride a bicycle అన్న దగ్గర మీరు ఖచ్చితంగా ఎస్ అని పెట్టండి. Phone number, Whether employed, whether employee N O C is applied. ఒకవేళ ఎంప్లాయీ అయితే నా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంటుందన్నమాట, అది తెచ్చుకోవాలి. Next address details, door number, city, village, panchayat, pin code ఇవన్నీ అడుగుతారు. కంపల్సరీ అవన్నీ ఇచ్చేసారండి. నెక్స్ట్ మాస్ ఉంది, ఈ state and year of pass, మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారనేది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే అది. Next board, board of secondary education Andhra Pradesh. Next mass అనమాట. మాస్ దగ్గర కూడా మాస్ పెట్టుకొని తర్వాత ఆ మాస్ అన్ని ఎంటర్ చేస్తారండి. సబ్జెక్ట్ ఫస్ట్ లాంగ్వేజ్ వచ్చి Telugu, third language English, second language వచ్చి హిందీ అనమాట. మొత్తం కూడా ఆ మాస్ అనేవి ఎంటర్ చేస్తారు. నెక్స్ట్ ఫోటో సిగ్నేచర్ ఇవి కూడా డౌ అప్లో అప్లోడ్ చేస్తారనమాట. ఫోటో సిగ్నేచర్ అనేది మీరు జాగ్రత్తగా తీసు మీ ఫోటో తీసుకోవాలి, తీసుకెళ్ళాలండి. వెళ్ళేటప్పుడు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి తీసుకెళ్ళాలి. నెక్స్ట్ పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనమాట. పోస్ట్ నేమ్స్ అనేవి ఇస్తారు. మీరు ఎన్ని పెట్టాలనుకుంటే అన్ని పెట్టండి, ఎక్కువ పెట్టుకోనండి. ఎక్కువ పెట్టుకుంటే మీకు జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైనా మీకు మాస్ రాలేదు మెరిట్ కదా అనుకోమాకండి, ఎందుకంటే మీ కేటగిరీలో కనుక ఎవరు పెట్టకపోతే అక్కడ జాబ్ అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అందరికీ తెలియాల్సిన అవసరం లేదు కదండి, జీడిఎస్ పోస్టులు ఉన్నాయని కూడా చాలామందికి తెలియదు. కాబట్టి కొంతమంది పెట్టుకోనప్పుడు మీకు అవకాశం ఉంటుందన్నమాట. మీ కేటగిరీలో తక్కువ మంది పెట్టుకుంటే అందులో కనుక మెరిట్ మీకు ఉన్నారనుకోండి, ఉన్న వరకులో కూడా మీకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేవి వరుసగా పెట్టుకోవచ్చు అనమాట. అలా ఒక ఎక్కువ పెట్టుకున్నారనుకోండి మీకు జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మారుమూల ప్రాంతాల్లో కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు కాబట్టి మీ ఏరియాకి. ఏ మారుమూల ప్రాంతాలకు తొందరగా పెట్టుకోరు కాబట్టి అక్కడ పెట్టుకుంటే జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి the apply చేసుకోండి. అప్లై చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల పద్నాలుగో తారీఖు వరకు ఉందండి. కాబట్టి మీరు నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవడం అనేది మంచిదండి. నెక్స్ట్ ఇది ఫస్ట్ టఫ్గానే ఉంటుందంటండి జాబ్, కానీ రెండు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత మీరు ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే మీ ఊరికి వచ్చేస్తుందండి. అంటే మీ ఏరియా మీ ఏరియా రిమో అక్కడి నుంచి దూ ఏదైతే దూరంగా ఉందో మీకు ఏరియా అక్కడి నుంచి మీ ఏరియాకి అనేది వస్తుంది అనమాట కంపల్సరీ. నెక్స్ట్ ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి హయ్యర్ పోస్టులకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ పోస్ట్ కాకుండా ఈ బీపీఎం పోస్ట్ ఏంటంటే బయట తిరగాల్సిన అవసరం లేదండి. కానీ జీడిఎస్ ఏ ఏబీబీపీ ఏబీపీఎం మాత్రం బయట ఫీల్డ్ వర్క్ ఉంటుందన్నమాట. కానీ బీపీఎం పోస్ట్కి మాత్రం బయట తిరిగే పని లేదు. లేడీస్కి ఇది మంచి పోస్ట్ అండి, ఆఫీస్లో కూర్చొని చేసే పోస్ట్ కాబట్టి కంపల్సరీ లేడీస్ ఈ అవకాశాన్ని వదిలిపెట్టుకోవద్దండి. ఎందుకంటే ప్రతిదీ అప్లై చేస్తున్నా మనకి ఏదో ఒక అవకాశం అనేది, మన లక్ అనేది బాగుంటే మనకి ఆ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ అప్లై చేసుకోండి. ఇదే అండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you very much.